నమస్తే, నమస్తే. మా ప్రియతమ ఫౌండర్ రమేష్ రాజు గారు, మా అడ్వైజర్ సూర్యకుమార్ గారు, మా అధ్యాపక బృందం, మా నాన్ టీచింగ్ స్టాఫ్, మా ప్రియమైనటువంటి విద్యార్థులందరికీ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సభలో స్టెల్లా గారు మొదలు అందరూ టీచర్స్ కూడా ఈ గణతంత్ర దినోత్సవం యొక్క ప్రత్యేకతలు చక్కగా చెప్పారు. తర్వాత స్పీకర్స్ కూడా చెప్పబోతున్నారు. నేను ఈరోజు మన మినర్వా సంస్థ గురించి చెప్తాను. అంటే మన సంస్థలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, మేనేజ్మెంట్, తల్లిదండ్రులు, సొసైటీ వీళ్ళంతా కూడా ముఖ్యమైన స్టేక్ హోల్డర్స్. మనము ఈ సంస్థని ప్రగతి వైపు తీసుకువెళ్ళటానికి మనం ఫ్రీక్వెంట్గా జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుని దానిలో మనం ఎలా ముందుకు వెళ్ళదలుచుకున్నాము, మన ప్రణాళిక ఏమిటి అనేది డెసిషన్ తీసుకుంటాం. ఒక దేశ ప్రగతికి రాజ్యాంగం ఎలాగో మన ప్రగతికి ఈ జనరల్ బాడీ మీటింగ్లో తీసుకునేటటువంటి నిర్ణయాలు అంత ముఖ్యమైనవి. ముందుగా అకాడమిక్స్కి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తున్నాము. ముఖ్యంగా ఉపాధ్యాయులందరికీ ఫ్రీక్వెంట్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నిర్వహించి వాళ్ళు ఇంకా చక్కగా వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహించేటట్లు చేయాలి అనేది మా మొదటి నిర్ణయం. అదేవిధంగా విద్యార్థులకు చక్కటి లెర్నింగ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం కోసం ఈ సంవత్సరం లైబ్రరీ, అలాగే కంప్యూటర్ ల్యాబొరేటరీ, అలాగే మంచి సెమినార్ హాల్, అలాగే మంచి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాము. కాబట్టి మీరందరూ కూడా ఈ సౌకర్యాలన్నింటినీ బాగా ఉపయోగించుకుని మంచి జాతి గౌరవించేటటువంటి విద్యార్థులుగా తయారవ్వాలని నా ఆకాంక్ష. మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.